నేను వైఎస్ పేరు పెట్టారు ఒక యూనివర్సిటీకి, ఎన్టీఆర్ పేరు తీసేసి, దాని అవసరం ఏంది అని ఆగా, దాని హిస్టరీ నువ్వు తెలుసు అన్నావు, అది ఎక్కడో ఏందో చెప్పు అంటున్నా.
విజయవాడలో అంటున్నారు.
అన్నా విజయవాడ అది ఎవరిది కాలేజీ, ఎవరిది గవర్నమెంట్ అది? గవర్నమెంట్ అంటున్నా విజయవాడ.
సరే ఒక్క నిమిషం.
చెప్పు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు ఉండింది, మీరు ఎప్పుడన్నారు? ఎప్పుడు జరిగిందన్నారు ఇన్సిడెంట్?
2020లో 23లో జరిగింది.
2014 నుంచి 19 వరకు వీళ్ళే ఉన్నారు కదా, మళ్ళీ వీళ్ళు ఎందుకు చర్య తీసుకోలేదు దాని మీద?
ఊళ్ళో ఉన్నారు. పేరుంది, ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరుంది, ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరుందన్న దానికి.
ఎందుకు పెట్టలేదు? ఎందుకు పెట్టలేదు?
ఈయన జగన్మోహన్ రెడ్డి గారు మార్చేశారు
19 ఎప్పుడు మార్చారు?
23లో.
23లో మార్చడం మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా?
మార్చాడు, ఆయనే చెప్పాడు.
ప్రూఫ్స్ ఉన్నాయా? నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము గతంలో రాజశేఖర రెడ్డి గారి పేర్లు ఎలా ఉన్నాయో అలానే ఉన్నిచ్చారు. అవి రాజకీయంగా కొంతమంది వాడారు, రెచ్చగొట్టే విధంగా, కొంతమంది కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు రెచ్చగొట్టే విధంగా కొన్ని పేర్లను అవి పగలగొట్టుకోవడము, మా నాయకుని పేర్లు వేసుకోవాలనుకోవడము, దీన్ని కూడా రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంతే అంటారు.
కరెక్ట్ కాదు కదా. మేము మా నాయకుడు ఎన్టీఆర్ జిల్లా పెట్టాడని గర్వంగా చెప్తాం. ఎన్టీఆర్ జిల్లా పెట్టిన వ్యక్తి ఎన్టీఆర్ నాశనాన్ని ఎన్టీఆర్ పేరు ఎందుకు కోరుకుంటారు? జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు, పేర్ల వల్ల ఏముండదు, ఎవరి ఉదయాలు వాళ్ళకు ఉంటాయని.
మా చంద్రబాబు కూడా కడప జిల్లా పేరు వైఎస్ జిల్లా అని పెట్టాడు కదా, అది మరి నిజమేగా.
చంద్రబాబు నాయుడు పెట్టలేదు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వైఎస్ఆర్ జిల్లా ఉంది.
మరి చంద్రబాబు నాయుడు గారే పెట్టారు లేదన్నా? 2016లో చంద్రబాబు నాయుడు గారే పెట్టారని నేను అంటున్నా.
సరే సరే పెట్టింటే నేనేం కాదనట్లేదు కదా.
నిజమంటావో వచ్చిందంటావో నువ్వు చెప్పు. మరి అంత పేరు మార్చారు కదా, నువ్వెందుకు పేరు మార్చడం ఎందుకన్నా?
ఎవరు పేరు మార్చినారు?
యూనివర్సిటీ పేరు ఎందుకు మార్చడము చెప్పు.
నేను ఒకటి చెప్తా వింటావా? యూనివర్సిటీలు అనేటి కొన్ని పేర్లు ఉంటాయి, అవి మా పేర్లు పెట్టుకోవాలి, మా పేర్లు ఒక నాయకులు వాళ్ళు వీళ్ళు కొట్లాడుకోవడం వల్ల ఈ పేర్లు మార్చుకుంటారు. నాయకులు కొట్లాడుకోవడం వల్ల నాయకుల వల్ల జరుగుతాయి.
సరే సరే అన్న, ఓకే, నాయకులు మార్చుకుంటారని అంటాను నేను. 2 లక్షల మంది వాలంటీర్లని 2019 ఆఖరి దగ్గర నుంచి 2024 మే దాకా వాడుకుని వాళ్ళని వదిలేసాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ గురించి ఎందుకు పోరాటం చేయడం లేదు?
వాలంటీర్లు
కూటమి ప్రభుత్వం 10,000 ఇస్తానంది, వాళ్ళ గురించి ఎందుకు పోరాటం చేయడం లేదు?
వాలంటీర్లు వాలంటీర్లు అన్నావు నువ్వు, వాలంటీర్లు ఉద్యోగాలే వేస్ట్.
చెప్పు చెప్పు.
ఎందుకు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి అన్నారు కదా, ఆ ఉద్యోగాలు ఎవరి గురికి ఉపయోగపడతాయో మీకు చెప్తా.
మరి ఎందుకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి? చెప్పు.
ఒక డిగ్రీ చదివిన వ్యక్తులు, ఒక ఇంటి దగ్గర ఉండే వ్యక్తులు, ఏం జాబులు రాకుండా వ్యవసాయం చేసుకునే వ్యక్తులకు ఆ జాబు పని చేసుకుంటూ వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఉపయోగపడే ఉద్యోగమే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది.
పెన్షన్లు తీసుకెళ్లి ఇంటికి ఇవ్వటము, రేషన్ తీసుకెళ్లి ఇంటికి ఇవ్వటము, అది పని కాదా?
జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అది సచివాలయం వ్యవస్థను పెట్టినాడు, అది మేలే, అందరి ఉపయోగంగానే ఉన్నది.
వాలంటీర్లు ఎందుకు తీసేశాడన్నా 2 లక్షల మందిని?
తీసేయలేదు.
మరి కూటమి ప్రభుత్వం
చంద్రబాబు నాయుడు కదా నెలకు 10,000 ఇస్తానని ఎందుకు ఇవ్వలేదు?
నేను అంటుంది అదే, దాని గురించి ఎందుకు అడగట్లేదు జగన్మోహన్ రెడ్డి?
కూటమి ప్రభుత్వము, నేను అదే మాట్లాడుతున్నా, నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు, నేను మాట్లాడి నేను నువ్వు చెప్పింది నేను వింటా.
ఆ 2 లక్షల మందికి ఎందుకు అన్యాయం చేస్తున్నాడు మీ జగన్మోహన్ రెడ్డి? చెప్పు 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 చెప్పు
1,40,000 ఉద్యోగాలు, 2 లక్షలు కాదు నువ్వు అనింటే 1,40,000 ఉద్యోగాలు, 1,40,000 ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు నెలకు 10,000 ఇస్తాడు.
2 లక్షలు కదా రోజా గారు అన్నారులే, అందుకని అన్నారు.
ఇచ్చినాడా? నెలకు 10,000 ఇస్తానే వ్యక్తి ఇచ్చినాడా? ఇయ్యలేదు, గాలికి వదిలేశారు.
రోజా గారు అడగట్లా, నువ్వు అడుగుతున్నావు గానీ రోజా గారు అడగట్లా, మంత్రులు అడగట్లా, జగన్మోహన్ రెడ్డి గారు అడగట్లా, గెలిచిన మంది 10 మంది అడగట్లా.
అందరు అడిగారు, అందరూ ప్రతి ప్రెస్ మీట్ లో సచివాలయ ఉద్యోగులకు చంద్రబాబు నాయుడు అన్యాయం చేశాడు అని చెప్పి ప్రతి ప్రెస్ మీట్ లో మా వాళ్ళు మాట్లాడినారు, ప్రతి విషయంలో మాట్లాడినారు.
సచివాలయ ఉద్యోగులు కాదు, సచివాలయ ఉద్యోగులు కాదు, వాలంటీర్లు.
పోరాలు నువ్వు ఎటంటావు? వాలంటీర్లే నన్ను ఏం చెప్పేది, వాళ్ళు సచివాలయానికి సంబంధించిన వాళ్ళే కదా వాలంటీర్లు కూడా.
ఏది వాళ్ళ గురించి ఏం పోరాటం చేస్తున్నారు వాళ్ళు
ఇంటికి 50 ఉద్యోగాలే కదా.
గవర్నమెంట్ కింద వస్తుంది, వీళ్ళు ప్రైవేట్ కింద ఉన్నారన్నా.
ఎవరు ప్రైవేటు?
వాలంటీర్లు ప్రైవేట్
గవర్నమెంట్ కిందనే సచివాలయ ఉద్యోగస్తులు ఉండేది.
ఏ కాదు కాదు,
గవర్నమెంట్ అన్నా,
చంద్రబాబు సరే వాలంటీర్ వ్యవస్థనే వేస్ట్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు 10,000 ఇచ్చని చెప్పి ఇప్పుడు వాలంటీర్లు ఎందుకు పెట్టలే, ఎందుకు చేయలే?
వాలంటీర్లు మరి అడగట్లేదే మీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడగట్లా?
మేము అడుగుతున్నాం అబ్బా, మేము ఏం అడిగినా
1,50,000 మంది అన్నావు, రోజాకేమో 2 లక్షలు ఉంది, నువ్వేమో 1,50,000 అన్నావు.
మేము ఏం అడిగినా మేము ఏం చేసినా వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు, ఏదో ఒక టాపిక్ డైవర్ట్ చేశారు.
అంతే.
మేము ఎన్ని అడిగినా ఏం చేస్తాం, ఏం చేయలేము.
సరే, రేపు 29కి మళ్ళీ వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారంటావా లేదా?
ఎవరు ఎవరికి ఎవరికి
అధికారం వస్తే మీ జగన్మోహన్ రెడ్డి గారికి రేపు 2029లో పొరపాటున అధికారం వచ్చిందనుకో, ఆ వాలంటీర్లకు మళ్ళీ ఉద్యోగం ఇస్తాడా?
ఎలక్షన్స్ టైంలో క్యాంపెయినింగ్ లో జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తారో అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు.
అన్న మళ్ళీ 175 175 వస్తాయంటారా నెక్స్ట్ ఎలక్షన్ లో?
అది మా నాయకునికి ఉంది. ఎవరికి 175 175 175 అని చెప్పను.
వస్తారంటారా? Why not 175?
Why not 175 అనేది కాదు, is the Jaganmohan Reddy is the CM, పక్కా చెప్తున్నా.
ఓకేనా?
జగన్మోహన్ రెడ్డి పక్కా గెలుస్తాడు మళ్ళాసారి.
ఓకేనా? ఓకే, బాగానే ఉంది. చాలా మంది పుష్ప 2 సినిమా గురించి రప్ప రప్ప అని డైలాగ్ కొట్టి జగన్మోహన్ రెడ్డి గారి చేత కూడా రప్ప రప్ప అనిపించారు. ఇప్పుడు ఆ రప్ప రప్ప అనేది కేసు వెళ్ళిపోతుంది, చాలా మంది ఇరుక్కుపోతున్నారు.
ఆ రప రప అనేది ఆ రప రప అనేది ఎవరికి వర్తిస్తుందని చెప్తా.
దాని గురించి ఏం చెబుతావు? చెప్పు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హత ఉన్న ఎవరికైనా పథకాలు అందాలా, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అందాలా, అన్ని సంక్షేమ పథకాలు అందాలని జగన్మోహన్ రెడ్డి పెట్టినాడు. ఓకే, అందరికి బాగుండాలని అన్ని చేసినాడు. అందరూ బాగుండాలని చూసినా టీడీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ద్వారా లాభ పొంది కేవలం టీడీపీలో బలం పెంచుకోవాలా, మేమే మండలాల్లో కూర్చోవాలా, మేమే పెత్తనాలు చేయాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నాయకులను టార్చర్ చేసి కొడతా ఉంటే, ఇబ్బందులు పెడతా ఉంటే అటువంటి వాళ్ళను రెపరెప ఆడించాడు.
మీరు అధికారంలో ఉండగా మీ వాళ్ళని కొట్టిరా?
ఎవరు? మేము అధికారంలో ఉన్నాం ఇప్పుడు భయ్యా, ఇప్పుడు చెప్పేది,
వైసీపీ అధికారంలో ఉండగా నువ్వు క్లారిటీ ఏం నాకు చెప్పింది క్లారిటీ లేదు.
ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, నేను ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా.
బాగున్నది.
సరేనా?
సరే అన్న, సరే. టీడీపీ నాయకులు, టీడీపీ వాళ్ళకందరికీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అకౌంట్ బుక్లు తీసి జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రతి ఒక్క హిస్టరీలో
అందరూ
జగన్మోహన్ రెడ్డి గారు సబ్సిడీ అయితేమి, రైతు భరోసా అయితేమి అన్ని విధాలుగా చేసింది వాళ్ళ హిస్టరీలో చూపిస్తారా? చూపి మనం, నేను చూపిస్తా. టీడీపీ వాళ్ళ హిస్టరీలో టీడీపీ అకౌంట్ బుక్ తీసి జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చాడని నేను చూపిస్తా టీడీపీ నాయకులకు.
ఓకేనా? ఒక్క మాట
సరే సరే సరే, జగన్మోహన్ రెడ్డి ఒకటి కట్టినావు నువ్వు చెప్పు, కంపెనీ తెచ్చినావు చెప్పు.
ఏంది ఐడేటా కంపెనీ ఎవరు తెచ్చారు?
అప్పుడు అలాగే
ఐడేటా కంపెనీ ఎవరు తెచ్చాడు? ఐడేటా ఎవరు తెచ్చాడు? దీనికో ప్రాజెక్ట్ ఎవరు తెచ్చాడు? మెడికల్ కాలేజ్ ఎవరు తెచ్చాడు? చెప్పు, అడుగు.
ఇంటింటికి పోయి ఇచ్చానుగా, ఇంటింటికి పెంచాను, ఇంటింటికి పెంచాను.
ఏ చరిత్ర సృష్టించింది మావాడయ్యా, చరిత్ర సృష్టించింది.
అవునవును,
నేను చెప్తా బాబాయ్, బాబాయ్, బాబాయ్ ఒక్క నిమిషం.
తిరగరాలన్న మీ వాడే, దాన్ని నేను ఒప్పుకుంటా. 175 కొట్టింది మీ వాడే, 11 కొట్టింది మీ వాడే, అది మీ వాడికే సాధ్యం, మా వాళ్ళకి
ఓకే
ఏంది
సాధ్యం కాదు. అది నేను ఒప్పుకుంటా.
ఓకే
ఎవరు?
అన్నా, ఓనా నువ్వు ఇట్లా తీయకన్నా,
బాబాయ్, బాబాయ్, మీరు కామెడీగా తీసుకుంటున్నారు, కామెడీగా కాదు,
కావాలని చెప్తానే ఉన్నా.
కొంచెం కొంచెం సైడ్ వెళ్ళండి, కొంచెం సీరియస్ కావద్దు, సీరియస్ కాదు, అందరికి సమానం.
మైక్
కామెడీగా కాదు.
నేను మీరు లైవ్లు పెట్టుకున్నారా? నేను అడుగుతాను, నాకేం పర్లేదు.
సీరియస్ గా నిలబడితే
నేను యూట్యూబర్
ఎవరు ఎవరు?
సిగ్గుపడాల్సి వస్తుంది, సిగ్గుపడాల్సి వస్తుంది, తర్వాత అడగాల్సి వస్తుంది.
మనకి సాయం చేయడానికి వచ్చావు.
మైకులు అయితే టేబుల్ మీద పెట్టుకుందాం కాబట్టి.